ఈరోజు మనం ఒక చాలా చాలా ఆసక్తికరమైన ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. అది బారిస్టర్ పార్వతీశం అనే ఒక వ్యక్తిది. ఆయన ఇంగ్లాండ్లో లా స్కూల్లో అడుగుపెట్టిన మొదటి రోజు, ఆ ఒక్కరోజే అతని ప్రపంచాన్ని, అతని ఆలోచనా విధానాన్ని పూర్తిగా ఎలా మార్చేసిందో చూద్దామండి. చూశారా, ఈ ఒక్క వాక్యంతోనే అసలు కథ మొదలవుతుంది. బయటకు అంతా ప్రశాంతంగా మామూలుగానే ఉంది. కాని పార్వతీశం లోపల మాత్రం ఒక పెద్ద తుఫాను మొదలైంది. ఆయన ఒక కొత్త ప్రయాణానికి రెడీ అవుతున్నాడు. కాని అది తను ఊహించిన దానికసలు సంబంధమే లేకుండా ఉండబోతోంది. కరెక్టే. అప్పటివరకు ఆయన ఇంగ్లాండ్లో ఒక మామూలు స్టూడెంట్ అంతే. కాని ఆ రోజు ఆ క్లాస్రూంలో అడుగుపెట్టే ముందు ఏదో తేడాగా అనిపించింది. తన ఐడెంటిటీ, తన గుర్తింపు మారుతోందని అర్థమైంది. ఇది కేవలం చదువుకోవడం కాదు, ఒక పోటీలో నిలబడటం అనిపించింది. చూడండి, ఈ ఒక్క ఆలోచన అంతే అతని మైండ్ సెట్ని పూర్తిగా మార్చేసింది. తన ముందున్నది అదొక క్లాస్రూమ్ కాదు, అదొక యుద్ధభూమి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ తమను తాము ప్రూవ్ చేసుకోవడానికి వచ్చారు. ఈ కొత్త రియలైజేషన్తోనే అతను తన మొదటి క్లాసులోకి అడుగుపెట్టాడు. ఇక క్లాస్ రూంలోకి వెళ్ళగానే అంతే, ఆయనకొక పెద్ద కల్చరల్ షాక్ తగిలింది. అంటే అక్కడ చదువు చెప్పే పద్ధతి ఆయనకిప్పటివరకు తెలిసిన దానికి కంప్లీట్గా ఆపోజిట్గా ఉంది. ఇదొక కొత్త ప్రపంచం, దీని రూల్స్ కూడా చాలా కొత్తవి. ఈ రెండు ఎడ్యుకేషన్ సిస్టమ్స్ మధ్య తేడా చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. మన దగ్గర ఎలా ఉంటుంది? ముందు టీచర్ పాఠం చెప్తారు, ఆ తర్వాత మనం ప్రశ్నలు అడుగుతాం లేదా వాళ్ళడుగుతారు. కాని అక్కడ ఆ ఇంగ్లండ్లోని లా స్కూల్లో మొత్తం రివర్స్. చదువే ప్రశ్నలతో మొదలవుతుంది. ఆన్సర్స్ అనేవి స్టూడెంట్సే వెతుక్కోవాలి. ఇది చాలా సింపుల్ విషయంగా అనిపించొచ్చు కదూ, కాని పార్వతీశంకు మాత్రం ఇది ఒక పెద్ద మార్పు. టీచర్ వచ్చి పాఠం చెప్పకుండా నేరుగా ఒక ప్రశ్న అడిగారంటే దానర్థమేంటి? రెస్పాన్సిబిలిటీ అంతా ఇక స్టూడెంట్స్దే, మీరు యాక్టివ్గా ఉండాలి అని చెప్పకనే చెప్పినట్టుంది. సరే, ఇక ఇప్పుడు పార్వతీశం దృష్టి మరో ఇంట్రెస్టింగ్ విషయం మీద పడింది. అదేంటంటే ఆ కొత్త క్లాస్రూంలో సైలెన్స్ని, అంటే మౌనాన్ని కూడా డిఫరెంట్గా చూస్తున్నారు. అది కేవలం ఒక గ్యాప్ కాదు, అంతకంటే చాలా ఎక్కువ. అబ్బా, ఎంత అద్భుతమైన అబ్జర్వేషన్ కదా! మామూలుగా మన దగ్గర ప్రశ్నకు జవాబు తెలియకపోతే సైలెంట్గా ఉండటాన్ని ఒక రకమైన ఫెయిల్యూర్గా చూస్తారు. కాని అక్కడ ఆ సైలెన్స్ అనేది ఆలోచించడానికి, ఒక సమాధానాన్ని మనసులో బిల్డ్ చేసుకోవడానికి ఇచ్చిన ఒక ఆపర్చునిటీగా చూశారు.
ఇలా ఒక్కొక్కటి గమనిస్తున్న కొద్దీ పార్వతీశంకు ఒక విషయం నెమ్మదిగా అర్థం కావడం మొదలైంది. ఇక్కడ నేర్పించేది కేవలం పుస్తకాల్లో ఉన్న లా మాత్రమే కాదు, అసలు సిలబస్లో భాగమైన మరో ముఖ్యమైన పాఠం ఉంది. కాని అది ఏ పుస్తకంలోనూ ప్రింట్ చేయలేదు.
అతను తన చుట్టూ ఉన్న స్టూడెంట్స్ని గమనించడం స్టార్ట్ చేశాడు. వాళ్ళేం సైలెంట్గా లేరు, చాలా యాక్టివ్గా ఉన్నారు, మాట్లాడుతున్నారు.
అంతేకాదు, వాళ్ళు వాదిస్తున్నారు. ఒకరితో ఒకరు కాదు, ఏకంగా టీచర్తోనే. వాళ్ల పాయింట్ని ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారో చూసి ఆయనకు ఇంకా ఆశ్చర్యం వేసింది.
ఇప్పుడు అతని మైండ్లో ఒకటే ప్రశ్న: నేను మాట్లాడాలా? ఇలానే సైలెంట్గా వింటూ ఉండిపోవాలా? లేకపోతే ఈ డిస్కషన్లో నేను కూడా పాల్గొని నా ఉనికిని చాటుకోవాలా? ఇదొక టర్నింగ్ పాయింట్.
చివరికి అతనికి అర్థమైంది. అసలైన సిలబస్ ఏంటో తెలిసింది. అది ధైర్యం. అవును, కరేజ్. టీచర్తో కూడా వాదించే ధైర్యం. ఒకవేళ తప్పుగా మాట్లాడతానేమో, తప్పు ఆన్సర్ చెప్తానేమో అన్న భయం లేకుండా ఉండే ధైర్యం. అదే అదే అక్కడ నేర్పిస్తున్న అసలైన పాఠం.
ఈ రియలైజేషన్ తర్వాత ఇక పార్వతీశం కథ క్లైమాక్స్కు వస్తుంది. అతను మొదటిసారి మాట్లాడటానికి ట్రై చేసినప్పుడు అసలేం జరిగింది, దాని నుంచి ఆయన ఏం నేర్చుకున్నాడు చూద్దాం. ఫైనల్గా ధైర్యం చేశాడు, మాట్లాడాలని డిసైడ్ అయ్యాడు. బహుశా ఆ ప్రయత్నం పర్ఫెక్ట్గా లేదేమో, అతను కొంచెం తడబడి ఉండొచ్చు, ఆయన మాటలు విని కొందరు నవ్వి కూడా ఉండొచ్చు. కాని ఆ నవ్వులో వెటకారం లేదు. ఆ తడబాటు కూడా లెర్నింగ్లో ఒక భాగమేనని, ట్రై చేయడమే అన్నిటికంటే ఇంపార్టెంట్ అని ఆయనకు ఆ మూమెంట్లో అర్థమైంది.
సో ఆ రోజు అతను నేర్చుకున్న చివరి, ఇంకా చెప్పాలంటే అత్యంత ముఖ్యమైన పాఠం ఇదే. చదువంటే కేవలం బుక్స్లో ఉన్నది బట్టి పట్టడం కాదు, తన సొంత మాట మీద, తన ఆలోచన మీద నిలబడగలగడం. ఇదే ఇదే అసలైన విద్య అంటే. పార్వతీశం ప్రయాణం మనందరి ముందు ఒక ప్రశ్నను ఉంచుతుంది. మన ఎడ్యుకేషన్లో, మనం చదువుకున్న స్కూల్స్, కాలేజీల్లో పుస్తకాలకు మించి మనం నేర్చుకున్న ఆ ముఖ్యమైన, మన జీవితాన్ని మార్చేసిన అసలైన పాఠమేంటి? ఒక్కసారి ఆలోచించండి.